Welcome to RC news. విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథం పెంపొందించాలి. జన విజ్ఞాన వేదిక పూర్వ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ అందె సత్యం. సూర్యాపేటలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలుర పాఠశాలలో నిర్వహించిన సూర్యాపేట మండల స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలలో డాక్టర్ అందె సత్యం ముఖ్య అతిథిగా పాల్గొని ప్రశ్నాపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించేందుకు చెకుముకి సైన్స్ సంబరాలు ఎంతగానో దోహదపడతాయని పేర్కొన్నారు. ప్రిన్సిపాల్ విద్యాసాగర్ మాట్లాడుతూ జన విజ్ఞాన వేదిక నిర్వహిస్తున్న ఈ చెకుముకి పరీక్షలు విద్యార్థులలో సృజనాత్మక, విశ్లేషణాత్మక శక్తి పెంపొందించేందుకు ఉపయుక్తంగా ఉంటాయని ఆకాంక్షించారు. ప్రభుత్వ, ప్రైవేట్, రెసిడెన్షియల్ విభాగాలలో 32 పాఠశాలల నుండి 96 మంది విద్యార్థులు పోటీ పడగా, కేటగిరీల వారీగా అత్యంత ప్రతిభను కనబరిచిన 6 పాఠశాలల జట్లను జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక చేసి ప్రశంసా పత్రాలను అందజేశారు. జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షుడు గోళ్ళమూడి రమేష్ బాబు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాఠశాల principal Vidyasagar, vice principal Yadaiah, convener Vallapatla Dayanand, Tallada రామచంద్రయ్యలతో పాటు జన విజ్ఞాన వేదిక నాయకులు డి నాగరాజు, సాలహ బేగం, ఉపాధ్యాయులు నరసింహారావు, లక్ష్మణ ప్రసాద్ నాయుడు, అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు.
వేరే మండల కేటగిరీకి ఎన్నికైనాయి ఇక్కడ. సో ఈ మండలం నుంచి మరి తెలంగాణ మోడల్ స్కూల్ ఇమాంపేట వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయడం ప్లీజ్. ఇమాంపేట మీరు కూడా సూర్యాపేట మండలం నుంచి జిల్లా స్థాయికి ఎంపికయ్యారు. ఇవి రెసిడెంట్ విభాగం. అదేవిధంగా గవర్నమెంట్ తెలుగు మీడియంకి వస్తే ZPH Imampet, please hand raise. ZPH Imampet Telugu medium వాళ్ళు కూడా జిల్లా స్థాయికి ఎంపికయ్యారు. మరి గవర్నమెంట్ ఇంగ్లీష్ మీడియం కూడా జెడ్పీహెచ్ ఇమాంపేట టీమే జిల్లా స్థాయికి వచ్చేసింది. అదేవిధంగా విన్నర్స్ టీంకి వచ్చేసరికి మనము ఈ ప్రైవేట్ స్కూల్స్ అనుకున్నాం, మనం ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ చేస్తే ఇంకో అవకాశం పరిగణించి తీసుకుందామని ఆలోచిద్దామని. కాబట్టి నెంబర్ ఆఫ్ స్కూల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనము ఫస్ట్ ప్లేస్ వచ్చినటువంటి జయ హై స్కూల్ 60 ఫీట్ రోడ్డు జిల్లా స్థాయికి ఎంపికైంది. మరి అదేవిధంగా సెకండ్ ప్లేస్ వచ్చినటువంటి జయ హై స్కూల్ శ్రీరామ్ నగర్, అది కూడా జిల్లా స్థాయికి ఎంపికైనట్టుగా ప్రకటిస్తున్నాం మనం. అది ఓకేనా? మరి ఇవన్నీ కూడా నెక్స్ట్ ఫ్రైడే 28 రోజు ఉంటుంది ఎగ్జామినేషన్.
వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకించి జన విజ్ఞాన వేదిక తరఫున అభినందనలు చేస్తాం. ఎందుకంటే ఈ శ్రమ వచ్చి వాళ్ళ టీచర్లు ఇచ్చి ఇక్కడ ప్లేస్ ఇచ్చి అన్ని రకాలుగా సహాయ సహకరించినటువంటి ఈ స్కూల్ ప్రిన్సిపాల్కి, యజమాని అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఇస్తూ వచ్చే టీచర్లకి, విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క చెకుముకి కాలేజ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసినట్టుగా తెలియజేస్తా ఉన్నాం.
కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు, యజమాన్యానికి, అదే జన విజ్ఞాన వేదిక జిల్లా కమిటీకి పేరు పేరున చెకుముకి టాలెంట్ తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మళ్ళీ భవిష్యత్తులో రేపు జరిగే జిల్లా స్థాయి టాలెంట్ టెస్ట్లో కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా సహకరించవలసిందిగా ఈ కళాశాల పాఠశాల యజమాన్యానికి, విద్యార్థులందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసినట్టుగా ప్రకటిస్తా ఉన్నాం.